మూడు మూడు నుంచి నాలుగు మందాలు వేసారు లేయరు. అంతకుముందు జగనన్న వేసిన పేపర్ దోశలాగా కాకుండా ఒకసారి రోడ్డు చూపిస్తాను చూడండి. ఏమన్నా వస్తుందా రోడ్డు? వస్తుందా ఏమన్నా? జగన్ గారు వేసిన పిచ్చి రోడ్లు కాదు ఇవి. మంగళగిరి నియోజకవర్గంలో మన లోకేష్ అన్న వేసిన రోడ్లు ఇవి. వస్తుందా ఏమన్నా? పేపర్ మందాన అంతకుముందు ఇటు లెగిస్తే వచ్చేది, ఇటు తీస్తే వచ్చేది. చూపి రోడ్డు చూపి, రోడ్డు చూడండి గైస్, ఎంత నీట్గా ఉందో, ఎంత ఇదిగా ఉందో. ఈ మందం చూపి, అసలు మందం చూడు ఎంత ఉందో. మన సుమారు ఈ మందాన సుమారు మోకాలు తక్కువ మందాన ఉంది. వస్తుందా జగను? పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టం కాదు. తెనాలి టు మంగళగిరి వెళ్ళే రోడ్డు. ఎంత మంచి పని చేసినా సరే కార్యకర్తలు కనీసం మీరు వేసిన రోడ్లు కూడా చూపించలేకపోతున్నారు. కార్యకర్తలు అంత డిస్సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ఒకసారి అర్థం చేసుకోండి మీరు ఏం చేస్తున్నారు. మీరు కొత్తగా వేసిన రోడ్డు కనీసం ఏ సోషల్ మీడియాలో అయినా సరే ఎవరైనా సరే పెట్టారా కనీసం ఈ వీడియో?